తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటుగా తమ కుటుంబం నుండి కూడా పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించినట్లుగా పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశ్విని రెడ్డి తెలిపారు.
తప్పకుండా కూడా అది చేస్తారు. మరి ప్రభుత్వం తరపున పనులు ఏమున్నా కూడా మన పాలకుర్తికి నేను తప్పకుండా అవన్నీ కూడా ముందో వెనుకనో కావచ్చు, కానీ అన్ని పనులు కూడా నేను తప్పకుండా చేస్తాను.
ఈరోజు వారి మామ డాక్టర్ హనుమాన్ల రాజేందర్ రెడ్డి జన్మదిన సందర్భంగా పాలకుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని అంబులెన్స్ను ఉచితంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ హనుమాన్ల రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ,
వైద్య విద్య రంగాల్లో కూడా చాలా బాగా అభివృద్ధి చేయాలి. దానికి మేము పాలకుర్తి ఇన్ఛార్జ్ జాన్సమ్మకు జై హో. మన ఎమ్మెల్యే పెద్ద మేడం చిన్న మేడం ఇద్దరికి, జాన్సమ్మకు, యశస్విని రెడ్డి గారికి అందరికీ జై హో. వాళ్ళ వెనక నేను ఉండి వాళ్ళకి కావాల్సిన అవసరాలు నేను కూడా మోరల్ సపోర్ట్ ఇచ్చి, ఫిజికల్ సపోర్ట్ ఇచ్చి, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి హెల్ప్ చేస్తానని హామీ ఇస్తున్నాను.
గత 30 ఏళ్లుగా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా నేను నా భార్య ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు తన కోడలు ఎమ్మెల్యేగా గెలిపించినందున మేమందరము ఈ పాలకుర్తి ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటాము, మీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటామని తెలిపారు.